Hi friends, welcome to our channel Priyankarajashekar ten. Sorry friends, ఇంకో ఈ వీడియో రాని కొంచెం లేట్ అయింది. ఇంకో నాకు ఇంకా వేరే వీడియోస్ ఎడిటింగ్ చేసేవరకు ఈ వీడియోని అసలు మర్చిపోయినా. మళ్ళీ ఇప్పుడు గ్యాలరీ ఓపెన్ చేస్తే కనిపించింది. ఇంకా ఆషాఢంగా ఆషాఢం అంటే ఇంకా బోనాలు. ఇంకా మా ఇంట్లో కూడా ఇంకా బోనాలు చేసినాం మేము. ఇంకా మా అమ్మమ్మ బోనం చేస్తుందంటే మాకు ఫోన్ చేస్తే ఇంకా మేము రెడీ అయినాం, ఇంకా పోయినాం. ఇంకా బోనాలు చేసింది. ఇంకా రెండు బోనాలు చేసింది, ఒకటి బంతి పోచమ్మకి, ఒకటి పోచమ్మ తల్లికి. ఇంకో నీళ్ళు మా తాత ఎవరైనా మీ ఇంట్లో ఎవరు పోస్తారు నీళ్ళు? మా ఇంట్లో అయితే ఎప్పుడు మా తాతయ్యని పోస్తారు. అది మా ఊరి బొడ్రాయి. బొడ్రాయి కాడ ఒక కొబ్బరికాయ కొట్టేసి ఇంకా మెల్లగా మేము ఇంకా అమ్మ అమ్మవారి కాడికి ఇంక వెళ్ళినాం, పోచమ్మ తల్లి కాడికి. ఇంకా మీరు కూడా ఆషాఢంలో బోనాలు చేస్తారా? బోనాలు చేస్తారా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి మేము చేసామని. ఇది మా పోచమ్మ తల్లి గుడి. ఇది ఇంకో మా ఏంటి పో పోతరాజు, మా పోతరాజు, మా పోచమ్మ తల్లి. ఇంకా నేను ఇప్పుడే ఇంకా అమ్మమ్మ వెళ్ళింది, అన్నీ ఇంకా బోనం దింపి ఇంకా అమ్మమ్మ తెచ్చిన ప్రసాదము అవన్నీ ఇంకా దే అమ్మవారికి ఇంకా అక్కడ అమ్మవారి కాడ పెట్టేసింది. ఇంకా మనం ఏదో ఒకటి మొక్కుకుంటాం కదా, ఇట్లా అమ్మవారికి మేక పిల్లనైనా లేదంటే కోడి పిల్లనైనా ఏదైనా. ఇంకా మేము ఇంకా మా అమ్మమ్మ ఇంకా కోడిని మొక్కుకొని ఇంకా కోడిని ఇంకా ఇట్లా అమ్మవారికి సమర్పించింది. అమ్మమ్మ అన్న అమ్మవారికి ఒక చీర, బ్లౌజు, పోతరాజుకి ఒక టవలు తెస్తారు కదా. ఇంకా అట్లనే అమ్మ అమ్మవారికి తెచ్చిన ఆనియన్స్, తాయెత్తులు అవన్నీ ఉంటాయి కదా, ఇంకా అవన్నీ అమ్మమ్మ అన్నీ ఇంకా అమ్మవారికి సమర్పించింది. కుంకుమ పసుపు అన్నీ వేసేసి ఇంకా అమ్మవారిని మొక్కుకొని ఇంకా కొబ్బరికాయ కొట్టేసి ఇంకా అమ్మవారిని ఇంకా మొక్కుకుంది. ఇంకా తర్వాత ఇంకా బోనంలో మనం అన్నం తెస్తాం కదా, బోనంలో వండుకొస్తాం కదా అమ్మవారికి. ఇంకా ఏంటి పోతరాజు పోతరాజు దగ్గర ఇంకా పెట్టింది అమ్మవారికి. ఇంకా పోతరాజుకి ఇంకా అమ్మ తెచ్చిన ప్రసాదం. ఇంకా నా బిడ్డ ఇంకా మా అమ్మమ్మని చూసి నేను చేస్తా అని చెప్పేసి ఇంకా నా బిడ్డ కూడా ఇంకా అమ్మమ్మ ఇంకా సాన్విత కూడా ఇంకా మళ్ళీ చెప్పి అమ్మవారికి ప్రసాదం పెట్టించింది అమ్మవారికి ఇంకా పోతరాజుకి. అది చూడండి ఎట్లా మొక్కుకుంటుంది, మొక్కుకో అని చెప్తే ఇంకా ఓ చేతులు పైకి కిందికి పైకి కిందికి పెట్టి మొక్కుకుంటుంది. ఇంకా తర్వాత నేను ఇంకా నేను మొక్కుకున్నా. ఇంకా నేను దేవుని కాడ ఇంకా మొక్కుకొని ఇంకా పిల్లలతో బొట్టు పెట్టించుకొని అమ్మవారికి బొట్టు పెట్టించేసి ఇంకా అమ్మ కొబ్బరికాయ కొట్టింది. ఇంకా మా పాప నిల్చోమంటే అస్సలు నిల్చుంటలేదు, ఆగుతలేదు, ఇంకా పోదామని చెప్పి ఏడుస్తాను. తర్వాత అమ్మవారి కాడ ఒక మొక్కుకొని కొన్ని రెండు మూడు ఫోటోలు దిగి ఇంకా తర్వాత ఇంకా వాళ్ళని అమ్మమ్మని ఇంకా తాతయ్యని దింపి అమ్మమ్మని ఇంకా తాతయ్యని దింపి ఇంకా కొంతసేపు ఆడ ఉండి ఇంకా తర్వాత ఇంకా ఇంటికి వచ్చేసాం. అమ్మమ్మ ఇంకా బోనం ఎత్తుకొని ఇంకా ఇంటికి వచ్చేసింది. ఇంకా తర్వాత నేను బావ వచ్చిండని చెప్పేసి ఇంకా నేను బైక్ మీద నేను ఇంకా పిల్లలము, ఇంకా వర్షం పడుతుందని చెప్పేసి ఇంకా మేము వచ్చేసినాం. ఇంకా అమ్మమ్మ ఇంక ఇంటికి వచ్చినాక ఇంకా బోనం ఆడ పెట్టేసినాక అమ్మ ప్రసాదం చేస్తుంది కదా, ఇంకా బెల్లన్నం చేసింది. ఇంకా నేను పిల్లలం అందరం ఇంకా కూర్చొని తిన్నాం. ఇంకా మా చిన్న పాపకు తినిపిస్తా, మా తాతయ్యకి తినిపించింది మా సాను. మా చిన్న పాపకు తినిపిస్తా అని చెప్పేసి ఇంకా పోయి మా అమ్మమ్మ కాడ కూర్చొని తినిపిస్తా అని చెప్పి ఓ ఓ అని మొత్తుకుంటుంది. ఇంకా చూడండి, ఇంకా అక్క కాడ తింటుందంట, వాళ్ళ జేజి కాడ తింటుందంట ఆ అని చెప్పేసి ఇంకో ఎట్లా చేస్తుందో చూడండి. ఇంకా మా బోనాలు ఇట్లా అయిపోయి.